ఉత్తరాంధ్ర అభివృద్ధికి పాటు పడుతుంటే రౌడీలుగా ముద్ర వేయడం దుర్మార్గం. ఓటమి భయంతోనే అసత్య ఆరోపణలు చేస్తున్నారన్న ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు. ఫ్యాన్ గాలికి కూటమి నేతలు కొట్టుకుపోవడం ఖాయమని ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు అన్నారు. నలభై ఎనిమిదో వార్డు బొగ్గు శ్రీను ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. గడిచిన ఐదేళ్లలో సీఎం జగన్ చేసిన అభివృద్ధి తమను గెలిపిస్తుందని చెప్పారు. ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆయనకు పలువురు మద్దతు ప్రకటిస్తున్నారు. విశాఖ దళిత క్రిస్టియన్ జేఏసీ చైర్మన్ వరప్రసాద్ కేకే రాజుకు మద్దతు తెలిపారు. అనంతరం నలభై ఎనిమిది యాభై వార్డుల్లో జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. మహిళలు పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికారు. నలభై ఎనిమిదో వార్డులో ఎన్నికల ప్రచార కార్యాలయాన్ని ప్రారంభించారు. యాభైవ వార్డులో గడప గడపకు తిరిగి ఓటర్లను అభ్యర్థించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సమన్యాయం చేసింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డినని రాష్ట్ర దళిత క్రిస్టియన్ జేఏసీ చైర్మన్ వరప్రసాద్ అన్నారు. పేద పిల్లలకు ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెడితే దాన్ని న్యాయస్థానం ద్వారా చంద్రబాబు అడ్డుకున్నారని మండిపడ్డారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పరిపాలన వికేంద్రీకరణ చేస్తే దానికి కూడా అడ్డంకులు సృష్టించారని తెలిపారు. ఉత్తరంలో గతంలో స్వల్ప ఓట్లతో ఓడిపోయినప్పటికీ కేకే రాజు అలుపెరగని యోధుడిలా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని చెప్పారు. ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తారన్నారు.
ఈరోజు ఈ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో పత్రికా సమావేశానికి ముఖ్య ఉద్దేశం కేకే రాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, నీతి నిజాయితీకి నిలువుటద్దం, పేదల పాలిటి పెన్నిది, కరోనా టైంలో అనేక సేవా కార్యక్రమాలు చేసి తన ఉనికిని కాపాడుకున్న కేకే రాజన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుతున్నాం. నా పేరు Perike Varaprasadarao, National Dalit J A C chairman, Dalit Christian rights president.
Uttarandhra అభివృద్ధికి బాటలు వేస్తుంటే తమను రౌడీలా చిత్రీకరించడం దుర్మార్గమని ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు మండిపడ్డారు. తమ ప్రత్యర్థి ఓటమి భయంతోనే లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. కూటమి నేతలు సహకరించకపోవడం వల్లే ఆయన అవాకులు చవాకులు పేలుతున్నారని మండిపడ్డారు. ఈ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓటేయాలని కోరారు.
రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా ప్రతి ఓటర్కి కూడా కనీసం మూడు నాలుగు సార్లు తెలియజేసి, అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ నలభై ఎనిమిదో వార్డు చరిత్రలో వార్డు చరిత్రలో మౌలిక వసతులకు సంబంధించి గతంలో ఎప్పుడూ చేయలేనటువంటి విధంగా హాస్పిటల్స్ నిర్మాణం కావచ్చు, బర్మా క్యాంప్ ఈ రోడ్డు విస్తరణ కావచ్చు, అనేక చోట్ల మెట్లు కావచ్చు, బోర్లు కావచ్చు, వాటర్ పైప్ లైన్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్కూల్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా చాలా చక్కగా ఈ వార్డుని అభివృద్ధి చేయడం జరిగింది. గడిచిన జీవీఎంసీ ఎన్నికల్లో ఇక్కడ Y S R Congress party ward corporator గెలవకపోయినా సరే మేము ఎలాంటి పక్షపాతం కానీ వివక్ష కానీ లేకుండా నిస్వార్థంగా ఈరోజు ఈ వార్డు అభివృద్ధికి పాటుపడ్డాం. అంటే ఓందాతో ఓందాతనంతో కూడిన రాజకీయాలు ఈ వార్డులో చేశాం. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే అని ఇక్కడ ప్రతి ప్రతిదీ కూడా ఈరోజు ఈ వార్డులో ఒక రోడ్డు వేసినా ఏమేసినా సరే మా మేయర్ గారు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశాం. కానీ కొంతమంది మేమిచ్చిన ప్రోత్సాహాన్ని, మేము చేసిన సహకారాన్ని, మేము అందించిన సాయాన్ని మరిచి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన సందంగా మేమే చేశామని చంకలు చరుచుకుంటూ ఉన్నారు. ఎవరికో పుట్టిన పిల్లని, ఎవరికో పెట్టిన బిడ్డని నా బిడ్డని సందంగా చేసుకుంటూ ఉన్నారు. నేను ఒకటే చెప్తూ ఉన్నాను, మేము కనుక ఇక్కడ మా కార్పొరేటర్ కాదు అని మేము కనుక వివక్ష చూపించుంటే, మేము కనుక నిర్లక్ష్యం చేసుంటే ఈ వార్డులో ఇలాంటి మౌలిక వసతులు మీరు కల్పించగలేరో లేదో మీ ఆత్మసాక్షికి తెలుసు. కాబట్టి ఆలోచన చేసుకోండి. మేము హోందాతో కూడిన రాజకీయాలు చేస్తాం. ఈరోజు నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ శాసనసభ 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 ఫ్లోర్ లీడర్గా ఉండి ఒక్క కోటి రూపాయలు కూడా ఇన్వెస్ట్మెంట్ తేలేని మీరు ఒక్క కోటి రూపాయలు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం ఇన్వెస్ట్మెంట్ తీయాలని లేదు ఈరోజు మీరు మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
కేకే రాజు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. పద్నాలుగో వార్డుల్లో ఇప్పటికే ప్రచారం పూర్తి చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎవరెన్ని కుట్రలు చేసినా విజయం తమదేనని స్పష్టం చేశారు.